హాయ్, నేను Satyam. Welcome to AB straight point. ఈరోజు మన స్ట్రైట్ పాయింట్లో రాజకీయంగా చాలా సీనియర్ నాయకులు, అలాగే గాజువాక నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు chintalapudi venkataramaiah గారు ప్రస్తుతం ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఆరోగ్యం అంతా బాగానే ఉంది సార్?
అంతా బాగానే ఉందండి.
అంటే ఇప్పుడు ఈరోజు మీతో ఇంటర్వ్యూ పెట్టడం ప్రధాన కారణం ఏంటంటే, ప్రస్తుతం గాజువాక కాన్స్టిట్యున్సీలో రాజకీయ పరిస్థితులు, పరిణామాలు మినిట్ టు మినిట్ మారిపోతున్నాయి సార్. యాజ్ ఎ సీనియర్ నాయకులుగా మీ నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం దీంతో ఈరోజు ఇంటర్వ్యూ పెట్టాం.
తప్పకుండా తప్పకుండా
మీ యొక్క అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు సార్.
తప్పకుండా.
సార్, chintalapudi venkataramaiah అంటే ఒక 20 ఏళ్ళ కిందకి వెళ్తే సార్ ఒక పవర్ఫుల్ లీడర్ సార్, ఒక బ్రాండ్ అనమాట. chintalapudi అంటే ఎవరికి తెలియని పేరేం కాదు అది. అలాంటి chintalapudi venkataramaiah ఒకానొక దశలో కనుమరుగయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు రాజకీయాలు ఎందుకు వెనకబాటు అయ్యాల్సి వచ్చింది సార్ అసలు?
ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, 20 ఏళ్ళ క్రితం chintalapudi ఎలాంటి పవర్ఫుల్ లీడరు, ఇప్పుడు కూడా అంతే పవర్ఫుల్ లీడరు. కాకపోతే ఏంటంటే రాజకీయాల్లో కొన్ని సందర్భాల్లో కలిసి వస్తాయి, కొన్ని సందర్భాల్లో ఇప్పుడు మనం ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో కలవటం, కాంగ్రెస్ ఏమో రాష్ట్రాన్ని ఎడగొట్టడం వల్ల కాంగ్రెస్ నిర్వీర్యం అవడం వల్ల తర్వాత టీడీపీలో మనకి అవకాశం రాలేదు. ఆ తర్వాత మనం వ్యాపారాల్లో చూసుకుని తర్వాత మళ్ళీ జనసేనలో మనకు ఉన్నటువంటి ఇమేజ్ గాజువాకలో అయితే అనుకోకుండా ఆఖరి నిమిషంలో వెళ్ళి 10 రోజుల ముందు వెళ్ళి జనసేనలో నామినేషన్ ఆఖరి రోజు వెళ్ళి అక్కడ వెళ్ళి పెందుర్తిలో నామినేషన్ వేసాం.
ఓకే,
కాకపోతే అది పెందుర్తి నియోజకవర్గం అంటే అక్కడ ఆనందపురం నుంచి ఇక్కడ గాజువాక పక్క వరకు ఉంది యూ షేప్లో.
అది ఓల్డ్ కాన్స్టిట్యుయెన్సీ అప్పుడు.
అంత ఏరియాని రూరల్ ఏరియాలో జనసేన కవర్ చేయడం అనేది అంత సాధ్యమయ్యే పని కాదు. అప్పటికి మనం చాలా శక్తివంచన లేకుండా కృషి చేసాము, ఒక మంచి ఫైట్ ఇచ్చాం ఆ రోజుని.
ఓకే,
అంతే తప్ప మనం మరుగున పడటం అనేది ఎప్పుడూ లేదు. ఎప్పుడు కూడా chintalapudi అనేవాడు రాజకీయంలో లైవ్ లెట్లోనే ఉన్నాడు.
అంటే అఫ్కోర్స్
కాకపోతే అక్కడ కాస్ట్ ఈక్వేషన్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, తర్వాత ప్రతిదానికి అదృష్టం కూడా కలిసి రావాలి. ఈ కారణాల చేత ఉండాలి తప్ప ఎప్పుడు కూడా chintalapudi అనేవాడు ప్రజల్లో ఉన్నాడు. ఎప్పుడు మాకు రోజు మీరు మా chintalapudi వ్యవసాయాన్ని ఫేస్బుక్ కొడితే తెలుస్తుంది మేము అంత ప్రజల్లో ఎలా ఉన్నామో, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నామో.
నేను అంటుంది సోషల్ మీడియాలోనో ఫేస్బుక్లోనో కాదు సార్. నేను ఎందుకు అంటున్నానంటే మీతో పాటు రాజకీయ ఓనమాలు మీ దగ్గర నేర్చుకొని మీతో పాటు రాజకీయం ప్రారంభించిన వాళ్ళు ఈరోజు ఒక స్టేజ్లో ఉన్నారు. అంటే నేనేమన్నానంటే మీకు టైం కలిసి రాలేదా లేకపోతే?
అది ఇప్పుడు ఒక్కొక్క విషయాలు ఎలా ఉంటాయంటే టైం కలిసి వచ్చిందా లేదా అన్నదే కూడా కాదు.
ఓకే
ఇక్కడ నాగిరెడ్డి గారు గెలిచారు, పవన్ కళ్యాణ్ గారు పార్టీ నాయకుడు, ఆయన గెలిచారంటే ఎందుకు గెలిచారు?
ఓకే.
పవన్ కళ్యాణ్ కన్నా గొప్పతనం వల్ల గెలిచారని అనుకోవడానికి వీల్లేదు. అప్పుడు ఎవరైనా గెలిచారు. ఇది ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారి అబ్బాయికి ఒకసారి మనం అవకాశం ఇవ్వాలనేటటువంటి దృక్పథంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాదయాత్రలు కానీ, ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యలు కానీ, ప్రతి అన్ని సామాజిక వర్గాల్లోనూ ఒక ఆస్పెక్ట్స్లో ఆయన ఓటు వేయాలనే ఒక నిర్ణయానికి వచ్చారు ప్రజలు. ఆ ఊపులో ఎటువంటి వాళ్ళైనా గెలిచారు. అలాగని మనం పవన్ కళ్యాణ్ని తగ్గించి మాట్లాడి పవన్ కళ్యాణ్ కన్నా మనం గొప్ప వాళ్ళని అనుకోలేం మనం.
ఓకే.
ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తాను. నేను ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు TV5 లైవ్లో రోజు నేను ప్రోగ్రాం ఉండేది నాకు. ఆ రోజుని మాకు నెల్లూరు జిల్లాలో ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఒక 6-7 గెలిచినాయి ప్రజారాజ్యం.
ఓకే.
గెలిస్తే ఆయన అడిగాడు, ఈ దీన్ని పరిగణలో తీసుకుని మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని రాజీనామా చేయమంటారా అని అడిగాడు ఆయన.
ఓకే.
అడిగితే నేనన్నాను, మనకి ఇంకా ఏబిసిడీల్లో ఉన్నాం, మనకు ఏ పక్కన బి ఎక్కడ ఉంటుందో తెలియదు మనకు రాజకీయంలో. ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, చాలా సీనియర్ నాయకుడు, దాంతవరకు మనం మాట్లాడేంత అవకాశం మనకు లేదు ఇప్పుడు అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అలా ప్రతిదానికి కూడా మనం మాట్లాడే మాట కూడా అవతల నాయకుడిని మనం మనకు ఉన్నటువంటి కెపాసిటీ మన సమూజ్య కాదా, ఇప్పుడు పై వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి మాట్లాడవచ్చు. ప్రతి వాడు దారైపోయేవాడు కూడా వాళ్ళని తిడతాడు, కానీ అది ఆడు కర్మ అనుకుంటాం మనం.
ఓకే.
ఆడు తిట్టాడని మనం కూడా ఆడి వెనకాల వెళ్ళలేం కదా, ఎవడు వెళ్తాడు? ఆడు సమూజ్య అయితే అలా పరిగెడతాడు, మనం అలా పరిగెట్టలేం. అంతేత ఇక్కడ ఏంటంటే రాజకీయాల్లో మనకు ఉన్నటువంటి అనుభవంతో మనం ఏదో రాజకీయాల్లోకి వెళ్ళి ఏదో సంపాదించాలి, రాజకీయ పదవి అనుభవించాలి అని కోరుకున్న వాళ్ళు నిరంతరం తిరుగుతారు. మనకి అవకాశం వచ్చితే మనం వెళ్తాం, లేకపోతే మన వ్యాపారం మనం చేసుకుంటాం. అది మొదటి నుంచి మనం చిన్నప్పటి నుంచి వ్యాపారంలో ముందుకు వచ్చినటువంటి వాళ్ళు. మనం ఎమ్మెల్యేగా ఉండగా ఈ గాజువాకి ఎంత చేయాలో అంత చేసాం. 1400 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు చేసాం.
అంటే మీరు గాజువాక చేసిన అభివృద్ధి గురించి మాట్లాడదాం సార్. నేనేమంటున్నానంటే ఇప్పుడు మీ రాజకీయం ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నది, ఇప్పుడు మీ ఇన్నాళ్ళు రాజకీయంలో ఉన్నటువంటి వెంకటరామయ్య గారు అంటే ఈ రోజు ఒక మినిస్టర్ స్థాయిలో లేదా ఒక స్టిల్ ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండే పరిస్థితి, దీని అంతటికీ బేరేజ్ వేసి చూసుకున్నట్లయితే ఒకసారి బ్యాక్ డ్రాప్లోకి వెళ్ళి ఉంటుంటే మీరు ఫస్ట్ ప్రజారాజ్యం స్టార్ట్ చేశారు, తర్వాత కొంత టీడీపీతో కొంత సఖ్యతగా వెళ్ళే ప్రయత్నాలు చేశారు, ఈవెన్ గంటా గారితో వాళ్ళతో కూడా కొంత క్లోజ్నెస్ మీకు ఉండేది.
అవును అవును.
తదనంతరం మళ్ళీ జనసేనలోకి వెళ్ళారు, జనసేన నుంచి మళ్ళీ వైసీపీలోకి వచ్చారు. అంటే వైసీపీ రిజల్ట్ వచ్చి సాయంత్రం మార్నింగ్ వెళ్ళి మళ్ళీ మీరు తిప్పల నాగిరెడ్డి కలిసినటువంటి పరిస్థితి కూడా ఉందన్నమాట. సో ఇంత
అంటే నేను తిప్పల నాగిరెడ్డిని వాళ్ళని ఎవరిని కూడా అప్పుడు పార్టీలో చేరడానికి ఎవరిని మనం కలలేదు, ఆ సమస్య లేదు, అంతే.
అఫ్ కోర్స్ నేనేమన్నానంటే మీరు కర్టసీ కాల్ కలిశారు కాదనలేదు, ఒక గెలుపొందిన విష్ చేశారు కాబట్టి సరే దాన్ని రాజకీయంగా ఎన్ని విధాలుగైనా మనం మలుచుకోవచ్చు.
అభినందనలు చెప్పడానికి వెళ్ళాలి తప్ప అది అది ఇప్పుడు నిన్న కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు.
మీడియా, సోషల్ మీడియా అంతా జరుగుతుంటది. అది రేవంత్ రెడ్డి కలిసారు.
అలా అంటే దానికి ఇది పోయినట్టు కాదు కదా.
అది కర్టసీ కాల్ సార్ ఎవరికైనా సరే. అది రాజకీయంగా పరిణామాల తర్వాత జరగవచ్చు.
అది
అంటే నేనేమంటున్నా అంటే మీ ఎదుగుదలకు ఇన్ని పార్టీలు మారడం వల్ల ఏమో వచ్చి దెబ్బ పడిందేమో అనుకుంటున్నాను.
అది నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇప్పుడు ఈ పనులన్నీ చేసినాడు గంటా శ్రీనివాసరావు అన్ని పార్టీలు మారలేదా? మారాడు కదా. మరి అతనికి ఎందుకు వచ్చింది? కొంత సీనియారిటీ, కొంత ఎక్కడ మాట్లాడే మాటలు అక్కడ మాట్లాడే అలవాటు ఉన్న వాళ్ళు ఉండాలి.
అయితే గంటా శ్రీనివాస్ గారి టైం కలిసి వచ్చిందేమో అయితే.
ఇప్పుడు టైం కలిసి రావాలి. కొంతమంది మాట్లాడే విధానం కూడా, ఇప్పుడు నేను స్ట్రేట్ ఫార్వర్డ్ నాది.
ఓకే. ఓకే.
నేను ఏదో నీ దగ్గర మాట నీ దగ్గర, వాళ్ళ దగ్గర మాట వాళ్ళ దగ్గర, సార్ మీరు చెప్పి చేసింది అద్భుతం సార్ ఇలాంటివి అన్నాను. నేను అక్కడ ఉన్నది న్యాచురల్ ఏముందో అది మాట్లాడతాను.
ఓకే.
దానివల్ల కొంతమందికి అది నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు.
రాజకీయాల్లో అది చెప్పలేం కదా సార్.
అంచేత ఏంటంటే నేను మాత్రం అలాగని చెప్పి నాకు ఏదో వచ్చేది కదా అని వాళ్ళు వచ్చి పొగట్టడం అలాంటి చేయను. ఉన్నది ఉన్నట్టే చెప్తాను నేను. ఇప్పుడు నా దగ్గరికి వచ్చినటువంటి పబ్లిక్ని కూడా, అరే బాబు ఇది అవ్వదు, అవితే నేనే చేస్తాను, అది 10 సార్లు నువ్వు తిరగడం వల్ల అవుద్ది అని చెప్పి నాకు ఏదో జనం వస్తారు కదా అని రేపు రా పొద్దున్న అని చెప్పి చెప్పుకుంటే రేపు పొద్దున అతను మళ్ళీ తిడతాడు. అది వాస్తవం తెలుసుకుంటాడు. ఇప్పుడు గాజువాకలో ఏంటంటే ప్రతి ప్రజలు ఈ రోజు నన్ను నమ్మడానికి కారణం ఏంటి, chintalapudi గారు ఎస్ are no అవుద్దంటే పని అయిపోద్ది, ఆయనే ఫోన్ చేసి చెప్తాడు, లేకపోతే అవదని చెప్పేస్తాడు.
ఓకే.
అంతేగాని పొద్దున్న సాయంత్రం తిప్పుకోడు అనేటటువంటిది ఒక ఇమేజ్ ఉంది మనకి.
వెంకటరామ గారు గతం వదిలేద్దాం. సరే, మీరు మీ రీజన్స్ చెప్పారు, మేము అడిగింది అడుగుతున్నాం. సరే, ఇప్పుడున్న పాలిటిక్స్కి వద్దాం. ఈరోజు ఒక మాజీ శాసనసభ్యులుగా, ఒక సీనియర్ లీడర్గా గాజువాకలో మీరు వైసీపీ పార్టీలో ఉన్నారు. యాజ్ ఆఫ్ now ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
పార్టీ పరిస్థితి గురించి ఇప్పుడు ఎలక్షన్ ముందు మనం ఏం చెప్పలేం కదా. ఆ పార్టీలో నేను ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేను పోటీ చేస్తున్నాను, నేను గెలుస్తానని చెప్తాను. నేను ఎలాగ అందంగా ఉన్నానంటే నీ అందరికన్నా నేనే అందంగా ఉన్నానని చెప్తాను.
ఓకే, మీరు అందంగానే ఉన్నారు సార్.
అంచేత అందరికన్నా నేనే అందంగా ఉన్నానని చెప్తాను.
ఓకే.
అలాగే మా పార్టీ గెలుస్తుందా లేదా, మా పార్టీ పొజిషన్ ఏంటంటే మేము 175 175 సీట్లు గెలుస్తామని మా నాయకుడు చెప్పారు. దాన్ని మేము కూడా విశ్వసిస్తున్నాము.
అంటే why not 175 అన్నటువంటి వైసీపీ సిద్ధాంతం ఈ రోజున్న పరిస్థితిలో చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా అభద్రతా భావం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇటీవల కాలంలో వరుస రాజీనామాలు కూడా జరుగుతున్నాయి. మరి మీకు ఎలాంటి ధైర్యం ఉంది ఈ పార్టీలో?
ఇప్పుడు ఎవరికి వాళ్ళకు ఉండేటటువంటి అభద్రత భావం పార్టీకి సంబంధం లేదు, అది వ్యక్తిగతంగా వాళ్ళ వ్యక్తిగత విషయాలు. అది ఇప్పుడు నేనైనా సరే నా వ్యక్తిగతం వేరేగా ఉంటుంది, పార్టీ విషయం వేరేగా ఉంటుంది.
మీకు ధైర్యంగా ఉందా వైసీపీలో?
ఏది ధైర్యంగా లేకపోతే వెళ్ళం కదా, ధైర్యంగా ఉంటేనే కదా వెళ్తాం.
మీకు ధైర్యంగా ఉందా?
మరి మీకు ధైర్యంగా ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి విషయం, ఇక్కడ స్థానికంగా శాసనసభ్యులు అయినటువంటి తిప్పల నాగిరెడ్డి కుమారుడు కూడా ఇన్ఛార్జిగా ఉండి పార్టీకి రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది. యాజ్ ఏ వైసీపీ లీడర్గా మీరేం చెప్తారు దానికి?
ఇప్పుడు యాక్చువల్గా ఆయన పార్టీకి రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది అంటే ఆయన మా పరిస్థితి రాజీనామా చేశాడు. వాళ్ళ ఫాదర్ అన్నాడు నాకు తెలీదు, కుర్రాడు కదా ఆశయంలో చేశాడేమో అన్నాడు. ఇప్పుడు టీవీలో వచ్చింది, సుబ్బారెడ్డి గారి దగ్గర వాళ్ళ నాన్న కుర్రాడు వెళ్ళి కలిసి మాట్లాడారు.
ఓకే.
ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎలక్షన్ ముందు ఎవరిని వదులుకోరు కదా రాజకీయ నాయకులు.
అయితే ఇది జరుకు అంటారా నిజం అంటారా సార్?
మరి నిజమైతే మరి ఆయన పూర్తిగా వదిలేయాలి కదా. ఇప్పుడు వాళ్ళ నాన్న చెప్పాడు, నన్ను ఎవరో వచ్చినప్పుడు చెప్పారు కదా, అది ఊరికే పుకార్లు, అది నిజం కాదని చెప్పి చెప్పారు కదా. మరి చెప్పినప్పుడు ఇప్పుడు ఆల్రెడీ నేను వారం రోజుల్లో చెప్తాను అన్నాడు అని చెప్పేసి నేను సోలింగ్లో అయి చూశాను. నేను ఏ పార్టీకి వెళ్తారంటే వారం రోజుల్లో తీసుకుంటాను డెసిషన్ అన్నారు అన్నది నేను చూశాను.
ఓకే ఓకే.
అయితే అది ఉట్టిదా నిజం అన్నది మనకు తెలియదు కదా, వాళ్ళు ఉట్టిది అన్నారు.
ఓకే.
ఇప్పుడు అది
అది చూడాలి ఇంకా మరి ఏమనేది ఏమవుతుంది సరే. అంటే ఈ ఒక్క రాజీనామా కాదు సార్, ఇప్పుడు మన వైసీపీ మన విశాఖపట్నంలో ఒక కార్పొరేటర్ కూడా రాజీనామా చేసే పరిస్థితి ఉంది.
ఇప్పుడు కూడా మళ్ళీ సుబ్బారెడ్డి గారిని కలిసినట్టుగా ఫోటో వచ్చింది.
సాదిక్ అని ఒక కార్పొరేటర్ చేశాడు.
అది చేశాడు కదా ఆల్రెడీ.
సేమ్ టైం మన మంగళగిరి ఎమ్మెల్యే కూడా చేశాడు.
అతను పార్టీ క్యాండిడేట్ కాదు, అతను ఇండిపెండెంట్ క్యాండిడేట్.
అఫ్కోర్స్ ఇండిపెండెంట్ గెలిచి పార్టీలో జాయిన్ అయ్యారు సార్, అదే కావచ్చు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు ఒక శాసనసభ్యుడిగా, మాజీ సీనియర్ నాయకులుగా గాజువాక పారిశ్రామిక ప్రాంతం ఉన్నటువంటి గాజువాక కాన్స్టిట్యున్సీకి మీరు ఆ టైంలో చాలా సర్వీస్ చేశారు. ఆ క్రెడిబిలిటీ మీకు ఇప్పటికీ ఎప్పటికీ ఉంది. మీరు ఒక్కసారి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా స్టిల్ ఈ రోజు కూడా మీరు చేసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు గంగవరం పోర్ట్ కార్మికులు కావచ్చు, లేదంటే స్టీల్ ప్లాంట్ విషయాలు ఇలాంటి విషయాల్లో కూడాను.
ఇక్కడ విషయాలు ఏంటంటే, నేను గాజువాకలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నా ముందున్న వాళ్ళు కానీ, కామన్ పాత నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కానీ, నా తర్వాత అయినటువంటి ఎమ్మెల్యేలు కానీ నేను చేసినటువంటి అభివృద్ధిని ఎవరూ కూడా బీట్అవుట్ చేయలేకపోయారు.
ఓకే.
ఎందుకంటే నేను సుమారు 800 కోట్ల రూపాయలతో రోడ్సు, జేఎన్ఎంఆర్ నిధులతోటి ప్రతి గ్రామానికి, ప్రతి రిహాబిలిటేషన్ కాలనీకి సీసీ రోడ్లు కానీ, యూజీడీ ప్లాంట్స్ కానీ, యూజీడీ లైన్స్ కానీ, తర్వాత 110 కోట్లతో రూపాయలతో 11 రిజర్వాయర్లు కొండల మీద కట్టడం కానీ, ప్రతి కొండ మీద ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా డబ్బున్నవాడికి 1000 రూపాయలు, డబ్బు లేనివాడికి 100 రూపాయలకి ఇన్స్టాల్మెంట్ బేస్లో ఇచ్చాం.
మీరు కెరియర్లో ఓకే.
సుమారు 14,000 24,000 రేషన్ కార్డులు ఇచ్చాం. 12,000 గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇచ్చాం. తర్వాత గంగవరంలో కేసులు పెడితే 800 మంది మీద ఒకేసారి 26 జీవోలు తీసుకొచ్చి కేసులు ఎత్తిచ్చాం. వాళ్ళకేమో శాలరీస్ పెంచి ఇచ్చాం.
అదే ఆ టైంలో మంచి విషయం. ఓకే.
ఎన్నో రకాలైనటువంటి ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ అగనంపూడి దగ్గర 400 కోట్ల రూపాయలు డిపాజిట్ ఫండ్స్ తెచ్చుకొచ్చి సుబ్బరామరెడ్డి గారు నేను అక్కడ క్యాన్సర్ హాస్పిటల్ కట్టించాం. ఇలాగ అనేకమైనటువంటి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కట్టించాం. అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు ఈ గాజువాకలో మనం చేసాం. మనం చేసినటువంటి కమ్యూనిటీ హాల్స్ 85 కమ్యూనిటీ హాల్స్ కట్టించాం.
అవును.
సిఎస్ఆర్ నిధులతో గంగవరంలో ఒక కళ్యాణ మండపం కట్టించాం. గంటల్లో పెదనడుపూర్లో కళ్యాణ మండపం కట్టించాం. ఇంకా 2 కళ్యాణ మండపాలు వడ్లపూడిలో ఒకటి, అగనంపూడిలో ఒకటి ఆ రోజున శాంక్షన్ చేసాం. సడన్గా సిఎండి రేపు శంకుస్థాపన చేద్దాం అన్నాడు. ఆ మరుసటి రోజు ఇక్కడ ఎలక్షన్ కోడ్ వచ్చింది. అది ఇప్పుడు వరకు ఈ 10 ఏళ్ళైనా ఎవరు చేయలేకపోయారు దాన్ని. శంకుస్థాపన స్టేజ్లోకి వచ్చినటువంటి కళ్యాణ మండపాల రెండింటిని 10 ఏళ్ళైనా సరే తర్వాత వచ్చిన నాయకులు ఎవరు చేయలేకపోయారు. అలాగ అన్ని డైనమిక్గా తీసుకుని ఏ పనైనా
మైల్ స్టోన్ సార్ మీ కెరీర్లో కొన్ని కొన్ని ఉన్నాయి. ఇప్పుడు గంగవరం పోర్టు కార్మికుల విషయంలో జీతాలకు సంబంధించిన విషయం, అది అప్పట్లో చాలా పెద్ద విషయం. ఎందుకంటే అది ఈ రోజు మీరు ఆ రోజు అంత సర్వీస్ చేయబట్టి ఈ రోజు వాళ్ళకి అంతకింత శాలరీలు వస్తున్నాయంటే అది మీ మీ మీరు చేసిన సర్వీసు.
వస్తున్నాయి. ఈ రోజు కూడా మీ నాయకుడు ఎవడంటే మీరు గంగవరం వెళ్ళండి, ఏ కులం దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు not is Kapu.
Yes, okay
ఇప్పుడు ఓన్లీ కాపుతో కాదు, మనకి రాజకీయం అనేది అన్ని కులాలు కావాలి.
okay.
మీరు వాంబే కాలనీకి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, వాంబే కాలనీ వాళ్ళకి అందరికీ కూడా ఎమ్మెల్యే గ్రాంట్ తోటి స్తంభాలు తీసేసి ఇల్లు చిన్న అయిపోయి ఫ్యామిలీస్ పెద్ద అయిపోయి సరిపోవట్లేదని అంటే మళ్ళీ ఎదర ఒక రూమ్ వేసుకోవడానికి ఎమ్మెల్యే గ్రాంట్ తోటి స్తంభాలు తీసి పర్మిషన్ ఇచ్చాను. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, chintalapudi అంటే ఏంటి, ఆయన డబ్బు లేకుండా పేదోడికి న్యాయం చేసి పని చేసేటటువంటి నాయకుడు ఎవడంటే chintalapudi అన్నది గాజువాకలో మీరు ఎవరిని అడిగినా చెప్తాడు, ఏ క్యాస్ట్ ఉన్నాను.
మీరు మీరు ఇప్పుడు ఇంత మంచి పనులు చేస్తాను, సర్వీస్ చేస్తాను అని చెప్తున్నారు కదా, ఆ రోజు ఆ టైంలో అప్పట్లో మీరు అంత సర్వీస్ చేసి ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, రాజకీయ పార్టీలు ఎందుకు చేయలేకపోతున్నారంటే ఏం చెప్తారు వెంకటరామ గారు?
అది వాళ్ళకి వ్యక్తిగత విషయం. అది ఎందుకు చేయలేకపోతున్నారంటే ఇప్పుడు నా వ్యక్తిగతం, నా టాలెంట్.
అంటే ఇప్పుడు వ్యక్తి అంటే ఇక్కడ ఒకటి ఉంటుంది సార్, ఎమ్మెల్యే.
నేను ఒక పెద్ద సివిల్ కాంట్రాక్టర్ని, ఎన్టీపీసీ కట్టాను, రిజర్వాయర్ నేనే కట్టాను, అర్థమైందా?
ఓకే
ఇక్కడ గేట్ టెర్మినల్ నేనే కట్టాను, వైశాఖ జల ఉద్యానం నేనే కట్టాను.
ఓకే
ఒక సివిల్ కాంట్రాక్టర్ని నాకున్నటువంటి అనుభవంతో ఎలా చేయాలి ఏంటనే దాంతో ఆ అనుభవంతో నేను ఎక్కువ చేశారు.
ఓకే.
దానికి ఆ నిధులు కూడా ఎలా పట్టురావాలి, దాని సోర్స్ ఏంటి అని ఆ రకంగా మనం ఇప్పుడు కాళ్ళు పెట్టుకున్నాము, బతిమాలుకున్నాము, నా సమస్య చెప్పుకున్నాము.
దానికి నిధులు రావాలి కదా సార్. నేను అదే అంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ మీకు అందరికీ తెలుసు, ఇక్కడ రచ్చబండ కార్యక్రమం ఇందిరమ్మ పాట అయినప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా వెంకటరామయ్య పట్టు వదలని విక్రమార్కుళ్ళు అంటాడు. అదే రకంగా 2 సార్లు వర్షం వచ్చి మునిగిపోతే ప్రతి ఇంటికి 3000 రూపాయలు, 5 కేజీలు బియ్యం, 25 కేజీలు బియ్యం, 5 లీటర్ల కిరసనాలు ఇచ్చాం.
ఓకే.
అలాగా ఈ ఇందిరమ్మ బాటకు వచ్చేసరికి ఒకసారి రోసయ్య గారు ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చాం, మళ్ళీ ఈయన వచ్చినప్పుడు ఆ డబ్బు ఇవ్వలేదు. ఇవ్వకపోతే అప్పుడు నేను చెప్పాను, మీరు ఈ డబ్బులు ఇస్తేనే రేపు పొద్దున్న నేను మీటింగ్ వస్తానని. అప్పుడు వెంటనే రాత్రి రాత్రి అప్పుడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇమీడియట్లీ రిలీజ్ చేయమన్నారు. ఆ రాత్రి రాత్రి అప్పుడు ఆర్డీఓ గారు వీళ్ళందరూ కూడా ఏంటండి బాబు మొన్నటిదాకా కలెక్టర్ గారు మమ్మల్ని దెబ్బలాడారు, మీరు ఏం చేశారు ఇప్పుడు రాత్రి రాత్రి పైలట్ రమ్మన్నారని చెప్పేసి పట్టుకొచ్చారు. పొద్దునకి డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేశాం. అంటే మన టైంలో ఆ రకమైనటువంటి చర్యలు తీసుకున్నాం. ప్రతి పేదవాడికి ఒక రూపాయి మన దగ్గర లంచం లేకుండా గ్యాస్ సిలిండర్ కూడా మళ్ళీ ఆడు 500 లంచం తీసుకుంటాడేమో అని మనమే తెప్పించి ఇచ్చేవాళ్ళం ఫ్రీగా మీటింగ్ పెట్టి.
ఓకే. ఓకే.
అటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు మంచి మంచి. ఇప్పుడు సుబ్బరామరెడ్డి గారు కొన్ని మిషన్లు పంచారు, క్రికెట్ కిట్లు పంచాడు, చేపల వాళ్ళకి డబ్బులు పంచాడు. అవన్నీ కూడా తీసుకొచ్చి ఉచితంగా అందరికీ పంచాం. అటువంటి పేరు మనకు ఉండేది. ఇప్పుడు గంపల వాళ్ళకి 25,000 అప్పుడు గంగవరం పోర్టు దీంట్లో ఇస్తానంటే ఇవ్వలేదంటే వాళ్ళందరికీ ఇప్పించాం.
ఉండేది.
అలాగే జట్టి కట్టించడానికి 10 కోట్ల రూపాయలు వరం తెచ్చాం.
అని ఎంత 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 క్రెడిబిలిటీ.
కానీ వాళ్ళు సూదికొండ మెట్ట దగ్గర కడతామంటే వాళ్ళు ఇప్పుడు వద్దండి అని చెప్పారు. లేకపోతే అప్పుడు కూడా అది కట్టేద్దాం ఈ పాటికి అయిపోయింది. నేను అప్పుడు చాలా సార్లు వాళ్ళు చెప్పారు.
ఓకే.
పంచగల రమేష్ గారిని కూడా తీసుకెళ్ళి ఆ నియోజకవర్గం ప్రజల్ని వీళ్ళని కూడా ఒప్పించి చేయాలని చెప్పేసి ప్లాన్ చేసాం. కానీ వీళ్ళే సార్ మేము అంత దూరం వెళ్ళలేము మాకు వద్దనేసారు.
ఇంత సర్వీస్ చేసి ఇంత మంచి పేరు సంపాదించి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయం పరంగా అన్నిటికీ స్ట్రాంగ్గా ఉన్నటువంటి వెంకటరామయ్య గారు మళ్ళీ ఎందుకు శాసనసభ్యులు కాలేకపోతున్నారంటే?
అరే నేను అదే కదా చెప్పాను. ఇప్పుడు క్యాష్ ఈక్వేషన్స్ ఇప్పుడు ఒకటేంటంటే
సార్ క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్నారు కదా.
కాపుల మీద జగన్మోహన్ రెడ్డి గారికి అభద్రత భావం ఉంది.
ఓకే.
కాపుల్ని పట్టించుకోలేదు ఆయన. అది దానివల్ల చాలా నష్టం. లాస్ట్ టైము అంత అబ్నార్మల్
ఈ మాట మీద కమిట్మెంట్ ఉంటారు కదా, కాపులకి అభద్రత భావం.
ఏం ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, లాస్ట్ టైము అంత అబ్సల్యూట్లీ మెజారిటీ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత ఉన్న కాపులందరూ కూడా వైసీపీకి వేశారు కాబట్టి అంత అబ్సల్యూట్లీ మెజారిటీ వచ్చింది.
ఓకే. డిసైడ్ ఫ్యాక్టర్ సార్ ఏపీలో కాపు ఓటు డిసైడ్ ఫ్యాక్టర్ అది.
అదే ఎవరైనా చెప్పేది. ఇప్పుడు కాపులు ఉన్నదాన్ని ఉన్నది మాట్లాడడానికి మాకేం భయం ఏముంటుంది? ఇప్పుడు నేను మాట్లాడింది ఏంటంటే మీరు కాపుల్ని ఓన్ చేసుకోలేదని అంటే ఇందాక చెప్పాను.
నేనేమంటున్నానంటే ఓకే.
ఇప్పుడు రాజకీయంగా ఓన్లీ ఒక క్యాస్ట్ని బేస్ చేసుకుని మనం వెళ్ళలేము, అన్ని క్యాస్ట్లు కావాలి. నేను ఒక క్యాస్ట్ గురించి సపోర్ట్ చేస్తే ఇంకో క్యాస్ట్ వాడు ఏమంటాడు?
రాజకీయాలు ఒక క్యాస్ట్ మీద ఆధారపడి ఉండవు కదా సార్.
ఇప్పుడు మనవాడు ఇందాక అడిగినప్పుడు మీరు కాపుల్ని కలపలేకపోయారు, ప్రభావితం చేయలేకపోయారు అంటే అది అలా చేయలేరు ఎవరును.
ఓకే.
అది ఒకవేళ ఇంటర్నల్గా ఉంటాయి, వాళ్ళు ఫంక్షన్లు పిలుస్తారు, మనం వెళ్తాం వస్తాం, అవన్నీ ఇంటర్నల్గా ఉంటాయి.
ఓకే.
కానీ పబ్లిక్గా ఒక క్యాస్ట్ గురించి మనం పనిచేయడం అనేది జరగదు పొలిటికల్ లీడర్లా ఉన్నవాడు ఏ నాయకుడు కూడా. అయితే ఇప్పుడు మనకైతే చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాం, మనం 24లో పోటీ చేస్తాం అనేటటువంటి కాన్ఫిడెన్స్ నాకు పూర్తిగా ఉంది. అది ఎలా జరుగుతుంది అనేది ఇంకా భగవంతుడు చూడాలి అంతే.
అంటే ఇప్పుడు కాపు సామాజిక వర్గం అంటే గాజువాకలో కాపు సామాజిక వర్గం ఎక్కువ, ఓట్ ఆఫ్ మెజార్టీ వాళ్ళు ఉన్నారు. సుమారు 2000 3000 ఓట్లతో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం ఉన్నారు.
ఇక్కడ కాపు సమాజానికి చెందినటువంటి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి పోటీ చేసినప్పటికీ కూడా రెడ్డి సామాజిక 2000 3000 ఓట్లు ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం తిప్పల నాగిరెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించారు.
అది
అంటే ఇక్కడ నేనేమంటున్నానంటే ఇంత ఎలివేషన్ ఉండి ఇంత స్ట్రాంగ్గా ఉండి అన్ని విధాలుగా ఉన్నప్పటికీ కూడా అలాంటి వ్యక్తిని గెలిపించాల్సినప్పుడు వెంకటరామయ్య గారు అలాంటి వ్యక్తి లోపం వల్ల అయినా అయ్యి ఉండొచ్చు అంటారా? అంటే మీలాంటి వ్యక్తి స్ట్రాంగ్గా నిలబడి ప్రజలకు ధైర్యం కల్పించి ప్రజల్లో నమ్మకం కలిగించలేకపోవడం వల్లైనా ప్రజలు అటువైపు మొగ్గు చూపించారంటే?
అదేం లేదు, అదే లేదు తప్ప. ప్రజారాజ్యం అప్పుడు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు కదా ఇక్కడ పోటీ చేశారు. అప్పుడు మీకు ఇందాక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్పవాడు
ఇప్పుడు ఒక సాధారణ మీలాంటి వ్యక్తి ఓకే ఓటమి పాలు అయితే ఓకే సార్, సరే ఏదో అనుకోవచ్చు. ఒక బ్రాండ్ ఇమేజ్ ఉండి పార్టీ అధ్యక్షుడు.
నేను ఇప్పుడు నేను అదే మీకు చెప్పాను. ఇప్పుడు బ్రాండ్ ఇమేజా ఇంకోట అన్నది కాదు. ఇక్కడ ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కొడుక్కి ఒకసారి ఇచ్చేయాలి అవకాశం అన్నది ఇంటలెక్చువల్లో కానీ, ఎంప్లాయీస్లో కానీ, పేదవాళ్ళలో కానీ, మధ్యతరగతిలో వాడు కానీ అందరికీ కూడా ఆయన పాదయాత్ర చేసినటువంటి విధానంలో కానీ, అసెంబ్లీలో ఆయన ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కానీ, ఆయన జైల్లో ఉన్నటువంటి పద్ధతుల్లో కానీ, ఇవన్నిటిని ఆస్పెక్ట్స్లో తీసుకుని ప్రతి ఓడు ఒక నిర్ణయానికి వచ్చేసారు.
ఓకే.
ఆ నిర్ణయంలోనే ఇటువంటి వాళ్ళందరూ గెలిచేశారు.
ఓకే.
మీకు అర్థమైందా? ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే ఒకసారి గెలిచిన తర్వాత అదంతా కూడా నా బలం అని మనం అనుకుంటాం.
మరి మీరు అన్నట్టు అదే
అధికారం ఉన్నప్పుడు చాలామంది వస్తారు, ఆ వచ్చిన వాళ్ళంతా కూడా మనం బలం అనుకోకూడదు. అంటే మనం
మీరు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇద్దాము, ఆయన గెలిపిద్దాము అని ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అందరూ గెలిచారని మీరు అంటున్నారు.
అవును, మరి ఆ ఆస్పెక్ట్స్లోనే ఆయన ఇదే అయింది ఆ వేవ్లో.
మరి ఈ టీడీపీ నేనేమంటున్నానంటే మరి టీడీపీ నుంచి కూడా సుమారుగా 23 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, మరి అక్కడ వేవ్ లేదంటారా?
అరే 100% వెళ్ళిపోలేదు కదా. అందుకే వాళ్ళు వ్యక్తిగత ఇమేజ్ కూడా చాలా మందికి ఉంటుంది, కొంతమందికి. మీకు అర్థమైందా? వ్యక్తిగత ఇమేజ్ కూడా కొంతమందికి ఉంటుంది. ఆ వ్యక్తిగత ఇమేజ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆ 23 మంది గెలిచారు అందులో. మీకు అర్థమైందా? ఇప్పుడు 100% ఏది రాదు.
సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కన్నా లో క్యాడర్ ఉన్నటువంటి వ్యక్తులు గెలిచారు సార్ ఎమ్మెల్యేగా.
అది అంటే చెప్తున్నాం కదా, ఆ ఏరియాని బట్టి, ఆ ఏరియాలో ఉన్నటువంటి వ్యక్తిగత ఇమేజ్ని బట్టి కూడా ఉంటుంది.
ఇక్కడ కాపు లోట్లు ఉన్నాయి, గాజువాకలో నేను గెలుస్తాను.
ఆ రకంగా గెలిచి ఉండొచ్చు.
ఓకే.
అంతేకాని ఇక్కడ ఏంటంటే ఇక్కడ వ్యక్తిగతం క్యాస్ట్ చూడలేదు.
ఓకే.
ఇక్కడ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి నాయకుడిగా చూడాలనేటటువంటిది చూశారు ప్రజలు. ఆ ప్రకారంగా నడిచింది అప్పుడు ఎలక్షన్.
అంటే సరే మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి వేవు, జగన్మోహన్ రెడ్డి సీఎంకి వెళ్ళాలి, ఇదంతా ఓకే, ఇదంతా అయిపోయింది. రేపు 2000 మరో 3 నెలల్లో మనకి ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఇప్పుడు పొలిటికల్ స్ట్రాటజీ ఏంటి మీదంటే?
పొలిటికల్ ఛార్జ్ ఏముంది?
మీరు యాక్టివ్ ఉన్నారా? రేపు పొద్దున్న 2024 ఎన్నికల్లో పోటీ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
మనం సిద్ధంగా ఉన్నామని చెప్పాను కదా. ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో 24లో పోటీ చేస్తానని మీకు ఆల్రెడీ చెప్పాను కదా.
మరి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వ్యక్తి రాజీనామా చేసే వార్త నడుస్తూ ఉంది. దాని ప్లేస్లో అట్లీస్ట్ మిమ్మల్ని ఇన్ఛార్జ్ కూడా డిక్లేర్ చేయలేని పరిస్థితి మీకు ఉంది కదా.
అఫ్కోర్స్ వాళ్ళకి ఏ ఆలోచన ఉండొచ్చో తెలియదు కదా.
మరి మీకు టికెట్ వచ్చే అవకాశం ఉందా? ఇప్పుడు ఒక 6 నెలలు సంవత్సరం ఉంటే మళ్ళీ ఇన్ఛార్జీలు మారుస్తారేమో అనుకోవచ్చు.
ఉంది, ఎందుకు లేదు? లేదు లేదు లేదు, ఎప్పుడైనా మారుతారు. క్యాష్ రాజకీయాల్లో మీరు ఏమన్నారు, ఏ నిమిషంలో అయినా మారిపోవచ్చు అని అన్నారు కదా. రాజకీయాలు ఏ నిమిషంలో మారిపోద్ది. ఇప్పుడు నిన్న దేవన్ గారు మధ్యాహ్నం 1 గంటకి రాజీనామా అన్నాడు.
ఓకే.
3 గంటలకేమో ఇక్కడ ఇన్ఛార్జి, 4 గంటలకి అమర్నాథ్ గారు అన్నారు. సాయంత్రం 7 గంటలకి మళ్ళీ చిందు అన్నారు.
ఉరుకుడు చెందాను.
మరి ఎంత టైం పట్టింది దానికి? ఏమండి, అలాగే ఎప్పుడైనా మారచ్చు.
సార్ ఇప్పుడు ఇక్కడ నేను ఒకటి సార్, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్పేది ఏంటంటే, కాపుల్ని ప్రమోట్ చేస్తే ఏ కాన్స్టిట్యున్సీలో అయినా సరే వీళ్ళంతా మళ్ళీ పీక్ ఆఫ్ the moment వచ్చేసరికి వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ వైపు వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఉరుకూటి చందుని డిక్లేర్ చేయాలి, మిమ్మల్ని కాదని, ఒక కాపు సామాజిక ఉన్నటువంటి మిమ్మల్ని మీలాంటి వాళ్ళు కాదని
ఇది అది ఒకవేళ ఆయన నేను అలాగ ఆలోచించారని అనుకోవట్లేదు. అలాగనుకుంటే కాపు సమాజం వరకు అందరూ అలాగే వెళ్ళిపోతారు అనుకుంటే ఇప్పుడు ఆయన దగ్గర ఎంతో మంది కాపులు ఉన్నారు. మరి వాళ్ళందరూ అలాగే వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్ వెనకాల?
అని వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ అయి ఉండొచ్చు. మరి ఇప్పుడు మీరు అర్హులు, ఇప్పుడు మీరు ఇప్పుడు అలా కాదు సార్.
అవును, మనం కూడా ఇప్పుడు ఆయన అనుకుంటే అనుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు కానీ అధిష్టానం కానీ పార్టీ కానీ అనుకుంటే,
సరే మీరు అన్ని చెప్తున్నారు కదా, మీకు ఇన్ఛార్జిగా డిక్లేర్ చేయకపోవడానికి రీజన్ ఏమనుకుంటున్నారు మీరు?
ఇదే చెప్పాను కదా.
మీకున్న దీని ప్రకారంగా
ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జిలో నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వైజాగ్ అన్నది ఒక మొదటి నుంచి నడుస్తుంది కదా. ఇప్పుడు యాక్చువల్గా ఈస్ట్ యాదవులకి ఇచ్చేవారు,
ఇచ్చేవారు, మొన్నటి వరకు ఉన్నారు కూడాను.
ఉన్నారు కదా. ఇప్పుడు ఈస్ట్ ఏమో ఇతరు వెళ్ళాడు ఎంఈవీకి.
ఎంఈవీకి ఇచ్చారు.
అది ఎంఈవీ కంటిన్యూ అవుతాడా మారతారా అన్నది ఇంకా తెలీదు. అంచేత ఏ రోజు మారుతుందో తెలియదు ఇంకాను.
ఓకే.
అది అంచేత రకరకాలుగా మారుతాయి. ఏ నిమిషంలోనన్నా ఈక్వేషన్ ఆపోజిట్ క్యాండిడేట్లను బట్టి మారుతాయి, అనేక రకాలు ఉంటాయి.
అని మీరు అంటున్నారు, మాట్లాడితే రాజకీయ పరిణామాలు మారుతాయి అంటున్నారు. నాకు దీని వెనక ఉన్న ఆంతర్యం ఏంటంటే, chintalapudi గారు నెక్స్ట్ ఏమైనా స్టెప్ తీసుకున్న టీడీపీ జనసేన వైపు వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది.
అలాంటివి నేను చెప్పలేదు కదా. రాజకీయ రాజకీయ పరిణామాలు అంటే పార్టీలు నేను ఏం చెప్పాను ఇప్పుడు, ఎంఈవీ గారికి ఇవ్వలేదు అనుకో, ఇవ్వకపోతే ఏం చేస్తారు?
మీరు పరిణామాలు మారుతాయి అంటేను. ఓకే ఓకే.
అప్పుడు అక్కడ యాదవులకి ఇచ్చారనుకో, ఇక్కడ ఆపోజిట్ యాదవులు అనుకో, అప్పుడు కాపులకి ఇవ్వాలంటే ఎవరున్నారు ఇక్కడ? మనకన్నా మంచి గట్టోడు ఉన్నాడా?
మీకన్నా గట్టిగా ఎవరు లేరు సార్ ఇక్కడ. కాపు సామాజిక వర్గానికి సంబంధించి అయితే మీకన్నా ఎవరు లేరు, లీడర్ లేరు.
ఇప్పుడు ఒకటి ఇక్కడ సర్వేలు చూసుకుని సామాజిక వర్గం ఓట్లు చూసుకుని ఇవ్వాలని అనుకుంటే ఏ పార్టీ అయినా, ఇప్పుడు మనకన్నా గట్టి వ్యక్తి ఇక్కడ గాజువాకలో లేడు.
ఓకే.
కాకపోతే వాళ్ళకి మరి అతనిలో ఏం కల్పించింది, ఎందుకు కనిపించింది, మనకెందుకు ఇవ్వలేదు అన్నది మనకు తెలియదు కదా.
అంటే మీరు అనాలిసిస్ చేసుకుంటారు కదా సార్, అదే ఒక లీడర్గా.
ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను అనాలిసిస్ చెప్పాను కదా నీకు.
ఓకే.
ఇప్పుడు సామాజిక ఇది దీంట్లో ఈక్వేషన్లో అతనికి ఇచ్చారని నేను అనుకుంటున్నాను.
ఈక్వేషన్స్లో
నేను
ఇన్ కేస్ ఒకవేళ ఉరుకూటి చందుని అఫీషియల్గా డిక్లేర్ చేసి 3 నెలల ఎన్నికలకి వెళ్ళబోతుంది కాబట్టి ఆయనే ఎమ్మెల్యేగా యాదవ సామాజిక వర్గంగా, ఎందుకంటే ఇప్పుడు అపోజిషన్ కూడా పల్లా శ్రీను గారు యాదవ సామాజిక వర్గం, వైసీపీ నుంచి ఇక్కడ మీరు అదే ఆయన యాదవ సామాజిక వర్గానికి పెట్టి టీడీపీ జనసేన పొత్తులో ఉంది కాబట్టి వాళ్ళు ఆయన డిక్లేర్ చేస్తారు. అదే జరిగితే అప్పుడు chintalapudi గారి వెంకటరామయ్య గారి సిచ్యువేషన్ ఏంటి?
అప్పుడు ఆలోచిద్దాం. అప్పుడు దాకా ఇప్పుడు నుంచి అప్పుడు దాని గురించి ఎందుకు ఆలోచించుకోవడం?
చెప్పండి సార్, మీరు ఏ పార్టీలోకి వెళ్ళబోతున్నారు చెప్పండి సార్.
అరే నేను చెప్పింది అప్పుడు ఆలోచించుకున్నాం, ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు నేను అలాగే ఇప్పుడు నేను ఇందులోనే ఉంటానని చెప్పాను కదా. ఇప్పుడు నేను నీకు ఇప్పుడు ఇన్ని రకాల ఈక్వేషన్ చెప్పాను నేను.
అంటే నేను ఎందుకు అన్నిసార్లు మీకు స్ట్రెస్ చేశాను?
కాస్ట్ ఈక్వేషన్లో ఇప్పుడు అతనికి ఇచ్చారు. రేపు పొద్దున్న ఈస్ట్లో ఎవరికైనా యాదవులకి ఇచ్చి ఇప్పుడు ఎంఈవీ గారి సర్వేలో బాగోలేదు, ఎవరికైనా ఇప్పుడు మొన్న మీటింగ్లో కూడా ఏదో ప్రాబ్లం వచ్చింది అని అంటే ఒకవేళ ఏమైనా మార్పు చేసే అవకాశం ఉందనుకో, అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ తీసుకుంటే అప్పుడు మనకి ఇవ్వాల్సి వచ్చింది అనుకో, అప్పుడు ఏం చేస్తారు, మారుస్తారు కదా, ఏ రోజైనా మారొచ్చు. అది నేను చెప్పింది.
ఒకవేళ మీకు ఇప్పుడు ఇన్ఛార్జ్ టికెటే మీకు కన్ఫర్మ్ అవ్వలేదు, రేపు పొద్దున్న ఎమ్మెల్యే టికెట్ జరగలేదు అనుకోండి,
ఇప్పుడు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈవేళ ఆరోగ్యంగా ఉన్నాం, 100 సంవత్సరాలు ఆరోగ్యంగా బతుకుతాం అని అనుకోవాలి తప్ప రేపు ఏదైనా
మీరు ఉంటారు సార్ 100 సంవత్సరాలు పైనే ఉంటారు సార్ మీరు. మీ సేవలు మీ సర్వీసు గాజువాక ప్రజలకి
జరుగుతుందేమో అనేటటువంటి ఆలోచన మనకు ఉండకూడదు.
సార్, chintalapudi venkataramaiah గారి సర్వీసు సేవలు గాజువాక ప్రజలకి ఇంకా చాలా కావాలి. రాజకీయాలు ఈ రోజు ఉండే రేపు వచ్చి అది పక్కన పెట్టండి. మీరు రాజకీయాలు లేనప్పుడు కూడా చాలా సర్వీస్ చేశారు ఇక్కడ ప్రజలకి.
ఎప్పుడు సర్వీస్ చేస్తూనే ఉంటాం మనం.
స్టిల్ ఈ రోజు వరకు మీకు ఏముంది, అది రాజకీయాలు వేరు సర్వీస్ వేరు సార్. కాకపోతే రాజకీయాలు ఏంటంటే చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ ఏ వ్యక్తి అయినా సరే అల్టిమేట్గా రాజకీయాల్లో వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. సో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మళ్ళీ మీరు అధికారంలో రావాలనుకుంటప్పుడు అప్పుడు ఏమైనా వేరే పార్టీ వైపు చూసే అవకాశం ఉందా అని?
ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి అలాంటి ఆలోచనలు ఏం లేవు నాకు.
అంటే 2024
జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వాన్ని మనం గౌరవిస్తూ ఆ పార్టీలో 4.5 సంవత్సరాలుగా మనం సర్వీస్ చేస్తున్నాము.
ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది సార్.
చెప్పండి.
మీకు ఇన్ఛార్జ్ టికెట్ డిక్లేర్ చేయకపోవడానికి ఒకటి ఉంది. అప్పుడున్న విజయసాయి రెడ్డి గారు కానీ లేదు ఇప్పుడున్న వైవి సుబ్బారెడ్డి గారు కానీ మీరు వెళ్ళి భజన చేయలేదు అంటే వైసీపీలో ఇప్పుడు ఏం నడుస్తుంది, వైసీపీలో ఏం నడుస్తుంది?
అది అది మీకు అది ఇందాక మీకు ఇందాక చెప్పాను కదా, నేను భజన చేయడం అలవాటు లేదు నాకు, నేను చేయనని.
మీరు చేసుంటే మీకు వచ్చేసినేమో కదా సార్.
అయితే అవ్వచ్చు, అవ్వచ్చు. కాకపోతే ఇప్పుడు సాయిరెడ్డి గారికి నేను భజన చేయకపోయినా ఆయన నేను చేసిన సర్వీస్ మాత్రం చాలా సాటిస్ఫై అయ్యేవాడు ఆయన. అది గారు చేశారు, ఆయన కూడా చేశాను.
మరి వైవి సుబ్బారెడ్డి గారు చేయలేదు మీరు?
ఆయన వచ్చాక పాకిరాపాటు అబ్జర్వర్ వేసాడు కదా ఆయన నాకు.
ఇప్పుడు సార్, ఇప్పుడు ఆయనకి మీరు ఎప్పుడు నాకు ఆ పదవి ఇవ్వండి సార్ నాకు
అంటే నేను భజన అనేది ఆయన దగ్గర చేయను, ఈయన దగ్గర చేయలేదు. అంటే పార్టీ పరంగా నేను ఒక నాయకుడిగా ఆయన వచ్చినప్పుడు మీటింగ్ పిలిచినప్పుడు నేను వెళ్తాను, ఆయన చెప్పింది చేస్తాను, ఈయన చెప్పింది కూడా అదే చేస్తాను.
ఓకే.
అంతేకాని భజన అనేది మీరు ఇంద్రుడు చంద్రుడు లేకపోతే అదని ఇదని 24 గంటలు ఉండి నేను ఇక్కడ ప్రజలను వదిలేసి అలా ఉండను నేను.
అంటే వైసీపీలో ఇప్పుడు అదే ట్రెండ్ నడుస్తుంది సార్, చాలా నామినేటెడ్ పోస్టులు వాళ్ళకే
అఫ్కోర్స్ అదే నేను ఇప్పుడు నాకు చెప్పాలి, నేను ఈస్ట్ చేశాను, నన్ను సాలూరు వేశారు మళ్ళీని అబ్జర్వర్గా.
ఓకే.
నేను సాలూరు ఏరలేనండి, నేను నియోజకవర్గంలో నా ప్రజలు ఇంపార్టెంట్ నాకు అని చెప్పాను నేను.
ఓకే.
ఇప్పుడు నేను ఒక పాకిరాపేట చేశాను ఒక సంవత్సరం, మళ్ళీ తర్వాత మార్చినప్పుడు సాలూరు వేశారు.
ఓకే.
సాలూరు వేస్తే నేను ఆ విషయం చెప్పాను.
ఓకే.
ఇప్పుడు నాకు ఇక్కడ ప్రజలు ముఖ్యం, సాలూరు వెళ్ళాలంటే ఇక్కడ నా ఏం చేయలేము కదా మనం,
మీ కాన్స్టిట్యున్సీలో మీరు చేయలేరు కదా.
అది మనం వెనకబడిపోతాం.
ఓకే.
అందుకని చెప్పి నాకు అది సాధ్యం కాదని నేను చెప్పాను. అలా
ఏదేమైనప్పటికీ వెంకటరామయ్య గారు నెక్స్ట్ ఎలక్షన్ సిద్ధంగానే ఉన్నారు.
అది
అప్పుడు ఎలాగైతే వదిలిన బాణంలా దూసుకెళ్లారు, ఇప్పుడు కూడా అలాగే దూసుకెళ్ళిపోతున్నారు.
అంతే.
అది వైసీపీయా, టీడీపీయా, జనసేన?
అది వైసీపీయే, ఇవన్నీ మళ్ళీ వేరే ఏం లేవు.
కాన్ఫిడెంట్గా చెప్పట్లేదు సార్, మీ మొక్కలో మాకు ఆ నమ్మకం కల్పించట్లేదు.
వైసీపీలోనే చెప్తాను కాన్ఫిడెంట్ అంట. భలే
సో ఓకే, ఎనీహో మీరు ఏ విధంగా మళ్ళీ మీరు పాత ఒక శాసనసభ్యుల్లాగా మళ్ళీ అదే ఒక మంత్రిగా మరిన్ని సేవలు ఈ గాజువాక ప్రజలకి, ఈ రాష్ట్రానికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు అనుకున్నట్టు ఏ పార్టీ అయినా అవ్వండి సార్, మీరు ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ మాకు మరొక ఇంటర్వ్యూ మీ యొక్క విలువైన సమయాన్ని మాతో పంచుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు వెంకటరామయ్య గారు.
Thank you.